శ్రీమన్మహాభారతము నాలుగు వందల అరవై ఒకటవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము ముప్పై ఒకటవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ఘటోత్కచుడు విభీషణునికి ధర్మరాజు యొక్క వివరాలన్నీ తెలియచేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ విభీషణ, అర్జునుడు ఉత్తర దిక్కుకు వెళ్ళి అద్భుతమైనటువంటి కానుకలన్నీ తీసుకుని వచ్చి ధర్మరాజుకు అప్పగించాడు. ఇంకా అదే క్రమంలో భీమసేనుడేమో తన బలముతో తూర్పు దిక్కునంతటిని కూడా వశపరుచుకొని రాజులందరినీ అణచివేసి ధర్మరాజుకు ధనాన్ని తీసుకొని వచ్చి అప్పగించాడు. పడమర దిక్కుకేమో నకులుడు వెళ్ళాడు. ఇప్పుడు సహదేవుడేమో దక్షిణ దిక్కుకు వచ్చి అందరినీ జయించాడు. ఓ విభీషణ, ఆ సహదేవుడు నన్ను మీ వద్దకు రాజసంబంధమైనటువంటి కప్పము కోసమని పంపాడు. పాండవుల యొక్క చరితం మీకు ఇప్పుడు సంక్షేపంగా తెలియచేశాను. ఓ విభీషణ, ధర్మరాజును పవిత్రమైనటువంటి రాజసూయ యాగాన్ని వాటన్నింటినీ నడిపిస్తున్నటువంటి పావకం రాజసూయంచ భగవంతం హరిం ప్రభుం ఏతానవేక్ష్య ధర్మజ్ఞ కరం త్వం దాతుమర్హసి. ధర్మరాజును నడిపిస్తూ ఉన్నటువంటి రాజసూయ యాగాన్ని కూడా నడిపిస్తున్నటువంటి పూజ్యుడైన శ్రీకృష్ణ భగవానుడిని కూడా దృష్టిలో పెట్టుకొని ధర్మరాజుకు మీరు కప్పము కట్టండి అని ఘటోత్కచుడు విభీషణుడితో చెప్పగానే ఘటోత్కచుడి మాటలు విని రాక్షసరాజైనటువంటి విభీషణుడు ప్రీతిమాన్ అభవత్ రాజన్ ధర్మాత్మా సచివై సహా, తన మంత్రులతో సహా ప్రసన్నుడయ్యాడు. ఘటోత్కచుడి మాటలు విని ప్రేమతో ఆ ఆజ్ఞను స్వీకరించాడు. ఇక తర్వాత విభీషణుడు సహదేవుని కోసమని అనేకమైనటువంటి వస్తువులను పంపిస్తూ ఉన్నాడు. బంగారముతో చేసినటువంటి పాన్పులను, మణులను, స్వర్ణమయమైనటువంటి అనేకమైన వస్తువులను ఇచ్చి పంపిస్తూ ఉన్నాడు. అనేకమైన విచిత్రమైనటువంటి ఆభరణములను, బంగారు పాత్రలను, కలశములను, జలపాత్రలను కానుకలుగా సమర్పిస్తూ ఉన్నాడు సహదేవుడికి. ఆ కానుకలన్నింటినీ తీసుకున్నాడు ఘటోత్కచుడు. విభీషణుడికి నమస్కరించి దోసిలి ఘటించి ప్రదక్షిణం పరీత్యేవా నిర్జగామ ఘటోత్కచ.
విభీషణుడికి ప్రదక్షిణ చేసి ఘటోత్కచుడు లంక నుండి బయలుదేరాడు. ఘటోత్కచునితో కలిసి ఎనభై ఎనిమిది మంది రాక్షసులు ఆ రత్నాలన్నింటినీ సంతోషముతో తీసుకొని వస్తూ ఉన్నారు. ఆ విధంగా అన్ని రత్నాలను గ్రహించి ఘటోత్కచుడు రాక్షసులతో సహా సహదేవుని విడిది దగ్గరకు ప్రయాణము సాగిస్తూ ఉన్నాడు. సముద్రాన్ని దాటి అందరూ సహదేవుని సమీపానికి చేరుకొని సహదేవునికి అంజలి ఘటించి నమస్కరించాడు. ఆ పాండుకుమారుడైనటువంటి సహదేవుడు ఆ రత్న రాసులన్నింటినీ చూచి చాలా ప్రసన్నమై ఘటోత్కచునికి తన సంతోషాన్ని తెలియచేస్తూ తన రెండు చేతులతో అతన్ని పట్టుకొని కౌగిలించుకున్నాడు. ఇక తర్వాత సహదేవుడు ఇంద్రప్రస్థం వైపు ప్రయాణాన్ని ప్రారంభం చేశాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.